Hi friends, నేను ఇన్స్టాలో అయితే ఒక వీడియో చూసాను, చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇప్పుడైతే మాకు వర్షం పడుతుంది, అలా స్నాక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది. సమయానికి కూడా మాకు ఇంట్లో కరెక్ట్గా అరటికాయలు అయితే ఇంట్లో ఉన్నాయి. సో ఇప్పుడు వీటిని రెండు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన బాండ్లో కొద్దిగా వాటర్ అనేది వేసుకున్నాను. ఈ వాటర్లో ఈ రెండింటిని కూడా మంచిగా ఉడకబెట్టేసేయాలి. ఈ స్కిన్ అనేది బ్లాక్నెస్ వచ్చేదాకా బాగా బాయిల్ అవనివ్వాలి. బ్లాక్గా అయింది కదా, ఇలా ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు పక్కకు తీసేసేయాలి, కొద్దిసేపు చల్లారనివ్వాలి వీటిని. ఇంకా ఇలా పీల్ చేసేసేయాలి, తొక్కను తీసేసుకోవాలి. దీన్ని అయితే ఫస్ట్ అయితే మా హస్బెండ్కే పెడతాను నేను, ఫస్ట్ అయితే నేను తిన్ను. ఇంకా ఉడకబెట్టుకుని వీటిని పీల్ చేసేసి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. వేరే బాండ్ల పైన ఆయిల్ కాగిందో లేదో చూసుకుందాం. ఇలా చూడండి, వేలు పెట్టి అయితే చూడకండి కాలిపోతుంది. సో ఇంకా కట్ చేసుకున్న బనానా ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. లైట్గా ఫ్రై చేసేసాం కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి వీటిని. ఇలా ఒక చెక్క పైన పెట్టేసుకొని కొద్దిగా ఇలా లోటా అయినా తీసుకొని ఏదైనా చెమ్ము కిందన సదరంగా ఉండేది ఇలా నొక్కేసుకుంటే ఇలా వచ్చేస్తాయి. చూడండి, ఇలా వచ్చేస్తే సరిపోద్ది. అన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలి. ఇంకా ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనము చిప్స్ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఎప్పుడు బజ్జీ కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇన్స్టాలో చూసి నేను ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇంకొక ప్లేట్లోకి తీసేసుకుందాం. మాకైతే వర్షం బీభత్సంగా బారుతుంది. ఈ టైంలో అయితే మా ఆయనకి వేడి వేడిగా హాట్ హాట్గా మంచిగా కావాలి. ఎప్పుడు వీటితో బజ్జీ కాకుండా అరటికాయతో ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇంకా ప్లేట్లోకి తీసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, ఫుల్గా అయితే వర్షం పడుతుంది. వర్షం కాదు తుఫాన్ అంట, బీభత్సంగా పడుతుంది. మాకైతే నెల్లూరు జిల్లా బిట్రగుంటలో ఫుల్గా పడుతుంది. ఈ టైంలో వేడివేడిగా తింటే సూపర్ ఉంటుంది కదా. ఇలా తీసేసుకున్నాం కదా, ఇందులోకి పప్పుల కారము ఏది ఉన్నా సరే, పుట్నాల కారం అండ్ శనగల పలుకుల కారం ఇట్లా ఏవి ఉన్నా సరే వేసేసుకొని ఇంకా కుల్లించుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఈ కారంలో నేను ఉప్పు వేయలేదు, సో ఉప్పు ఇందులో కొద్దిగా వేసుకుంటున్నాను. వేసుకొని కొద్దిగా కలిపేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇవి లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఉప్పు కారం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇందులో కూడా కొద్దిగా కొత్తిమీర కూడా వేద్దాం, చాలా బాగుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, more videos.